నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ గురించి, మీ పర్సన్ గురించి థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారు, మీ ఇద్దరి గురించి థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారు, మీ గురించి, మీ పర్సన్ గురించి, మీ ఇద్దరి రిలేషన్ గురించి థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేము, మీ నేము, మీ పర్సన్ నేము అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. 30 are 40% connect అయితే తీసుకోవచ్చు. 3 క్వశ్చన్స్కి 111. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈవినింగ్ 5:30 వరకు వెయిట్ చేయగలిగితే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోండి. 5:30 to 9:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి నేను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఏది నైట్ ఆఫ్ కప్స్. మీ గురించి, మీ పర్సన్ గురించి third persons. King of Pentacles, the World, Three of Swords, Ten of Pentacles, Ace of Wands, Queen of Pentacles, King of Wands, King of Swords, the Hanged Man, Six of Pentacles, Four of Swords, Knight of Pentacles. Clarification, Three of Swords, the Hanged Man. Three of స్వార్డ్స్కి clarification ఇవ్వండి యూనివర్స్. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి, the hanged మ్యాన్కి. ఓకే అండి, Four of Swords. Okay, the Lovers and Death, Rebirth. Okay అండి, ఇప్పుడు Queen of Cups bottom of the deck వచ్చేసి మనం వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు స్టార్టింగ్లోనే నైట్ ఆఫ్, సారీ అండి, నైట్ ఆఫ్ కప్స్ అంటే మీ గురించి, మీ పర్సన్ గురించి థర్డ్ పర్సన్స్ ఏంటంటే మీరు ఇద్దరు కలుసుకోబోతున్నారు, లేదంటే మీకు ఒక న్యూ పర్సన్ ఎంట్రీ కాబోతున్నారు అనేటువంటిది. లేదంటే మనం తీసుకున్న కంటెంట్ ఏంటి, మీ గురించి, మీ పర్సన్ గురించి. అంటే మీ పర్సన్ మీరు మీ దగ్గరికి మీ పర్సన్ కప్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి వాళ్ళు. King of pentacles అంటే మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే ఏంది, మంచి గుణగణాలు ఉండేటువంటి సుగుణాలు కలిగినటువంటి వ్యక్తులు మీరు. మీకు ఎన్ని ఉన్నా ఒదిగే ఉంటారు, ఎదిగే కొద్దీ ఒదిగే ఉంటారు. మీరు చాలా మంచి లక్షణాలు ఉండేటువంటి, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరంట ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఎవరి వర్షన్లో వాళ్ళైతే ఉన్నారు. పర్టికులర్గా మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంటే ఎవరి గురించి పట్టించుకోవట్లేదంట. మీ జాబ్ ఏందో, మీ కెరియర్ ఏందో, మీ ఫైనాన్షియల్ గ్రోతింగ్ ఏంది, ఇదే మీ రిలేషన్ ఏందో అంతవరకే ఉన్నారంట వాళ్ళు. మీ పర్సన్స్ మీ లైఫ్లోకి ఇప్పుడు మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంట. మీరు మీ పర్సన్స్ థర్డ్ పర్సన్స్ పెట్టి ఉంటారా ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్? నేను వీళ్ళ మధ్యలో వచ్చినందుకే వీళ్ళ మధ్యలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్కి వెళ్ళిపోయారు వీళ్ళు. నేను వీళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడము మంచిది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకోటి, మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు లైఫ్లో గ్రోతింగ్ కూడా కాబోతున్నారు. మంచి గ్రోతింగ్, మీ రిలేషన్ కూడా మంచిగా చిగురిస్తూ ఉంది. ఒకరి మీద ఒకరికి రిలేషన్ మంచిగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ రిలేషన్ మంచిగా ఉండాలి. మీ లైఫ్లోకి రావడం వల్ల మీరు బ్రేకప్ వచ్చింది, నేను వెళ్ళిపోతే వీళ్ళు మంచిగా ఉంటారు అనేటువంటిది మంచిగా రియలైజ్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే మీరు బ్రేకప్, మీరు ఏది హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరు మంచిగా ఉంటారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదంటే థర్డ్ పర్సన్ రావడం వల్ల మీకు మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి థర్డ్ పర్సన్ రిమూవ్ అయ్యి వెళ్ళిపోతున్నారు అని తీసుకోవచ్చు. అక్కడ వెళ్ళిపోయి మీ దగ్గరికి వస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. మీకు ఆకస్మిక ధనప్రాప్తి, మీరు గ్రోతింగ్ కూడా అవుతారు అని చెప్పేసి మీ పర్సన్ మీ మీ గురించి మీ పర్సన్ గురించి థర్డ్ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారు. మీరు ఒకరికొకరు హెల్ప్ చేసుకునేటువంటి పర్సన్స్ అని చెప్పేసి థర్డ్ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారు. మీరు చాలా ప్రేమగా చూసుకుంటారు ఒకరికొకరు. ఈ ప్రేమ ఎందుకు మళ్ళీ అదవుతుందో, మీరు చాలా ప్రేమగా చూసుకునేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే థర్డ్ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడు 24x7 వాళ్ళకి మీ గురించే ప్రతి మూమెంట్ని, మీ పర్సన్ది మీది ప్రతి మూమెంట్ని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. కానీ ఇక నుంచి అవి సాగవంట. వాళ్ళు ఇక నుంచి నేను పట్టించుకోను, ఎందుకంటే మీరిద్దరూ స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి మనుషులు, మిమ్మల్ని యూనివర్స్ కలిపింది, నేను ఎవరిని తీసేయడానికి వీళ్ళిద్దరిని అని చెప్పేసి మంచిగా రియలైజ్ అయ్యారు. ఎవరో మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్స్ చాలా మంచివారు ఉన్నట్లున్నారు. అర్థం చేసుకొని వాళ్ళైతే ఇక నుంచి గమనించడము డెత్ అయిపోతుంది. మళ్ళీ డెత్ తర్వాత ఏంది రీబర్త్ అన్నట్లు తీస్తే నేను జడ్జిమెంట్. మీరు ఒక యూనివర్స్ కలిపినటువంటి బంధం అంట. మీ బంధంలోకి రావడం వాళ్ళకి మంచి దేవుడే మంచి బుద్ధి చెప్పారు. అంటే యూనివర్స్ ఎవరికి ఏం తీస్తే వాళ్ళకి అది ఇవ్వాలి కదా, ఇచ్చేసింది. మీరంట హ్యాంగింగ్ మ్యాన్, మిమ్మల్ని హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లో పెట్టిందే తను అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యిందంటండి. లేకుంటే మీరు మంచి ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి హ్యాపీగా ఉండేటువంటి మీ రిలేషన్ని వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఇబ్బంది కలిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీకు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు ఇప్పుడు ఇద్దరు ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకొని హ్యాపీగా ఉండాలి, ఉంటారు త్వరలోనే అని చెప్పేసి ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి మీ ఇద్దరి గురించి థర్డ్ పర్సన్స్. ఇంకోటి ఏంది, థర్డ్ పర్సన్స్ మీ గురించి మీ పర్సన్స్ గురించి వీళ్ళు నిద్రలేని రాత్రులు ఒకరి గురించి ఒకరు చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. వీళ్ళు కట్టి పడేసినట్లు ఉన్నారు. ఇలా ఒకరి గురించి ఒకరి ఆలోచనలతోటి వీళ్ళు కట్టి పడేసినట్లు ఉన్నారు. దేనికోసం అని అంటే మీరు ఒకరి ప్రేమ గురించి ఒకరు, మీరు చాలా హానెస్ట్గా ఇష్టపడినటువంటి పర్సన్స్. కానీ ఒకరి గురించి ఒకరు ఇలా ఏడుస్తూ ఇలా నిద్రలలో ఒకరి గురించి ఒకరికి రావడము, ఇట్లా కట్టి పడేసినట్లు ఉండడము, ఇదంతా విడదీసిన నేనే కదా, వీళ్ళు మంచి లవర్స్ కదా అనేటువంటిది వాళ్ళు రియలైజ్ అయ్యారండి. అట్నే మీరంటే మంచి లవర్స్ కాబట్టి అలా ఏడుస్తున్నారు. ఇంకా కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ రాబోతున్నారు. మనీతో పాటు కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని రాబోతున్నారు అని చెప్పేసి అయితే థర్డ్ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళ లోపల ఇలా ఉంటుంది. ఇలా మంచి ఆలోచనలు ఉన్నప్పటికీ వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పరు మీకు. చెప్పకుండా వాళ్ళే గంభీరంగా, హుందాతనంగా, లేదంటే షాడిస్ట్గా, ఈగోయిస్ట్గా అలా వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. మీ మధ్యలో మీ థర్డ్ పర్సన్స్ మధ్యలో, మీ మధ్యలో మీ పర్సన్ మధ్యలో థర్డ్ పర్సన్స్ ఇలా ఆలోచిస్తున్నారు. మీరు ఒకరికొకరు చాలా ప్రేమ పంచుకునేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఒక స్టార్ లాంటి పర్సన్స్ అంట మీరు. ఎవరికి వాళ్ళు మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్ అంట. ఇంకా ఇదండి, మీకు పెంటికల్ ఆఫర్ తీసుకొని రావచ్చు. మీరు మీ పర్సన్స్ ఏదో మనీ పరంగా, బిజినెస్ పరంగా ఉండేటువంటి వాళ్ళు అని చెప్పేసి, ఇగో మీ లైఫ్లోకి రావాల్సినటువంటి అమౌంట్ రావాలి అని చెప్పేసి వస్తుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీకు కప్ ఆఫర్ తీసుకొని ఫస్టే ఇది కదండి, ఇంకా వాళ్ళు రిమూవ్ అయిపోతారంట. మీకు కప్ ఆఫర్ తీసుకొని మీ పర్సన్స్ వస్తారంట. వాళ్ళ లైఫ్లోకి కూడా ఎవరో ఎంట్రీ కాబోతున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వీళ్ళని వదిలేద్దాము, ఇంకా నాకెవరైనా వస్తారు కదా, నాకెవరో ఒకరు ఉంటారు కదా అనేటువంటిది వాళ్ళు రియలైజ్ అయ్యారంటండి. Thank you so much third పర్సన్కి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ లైఫ్లో నుంచి థర్డ్ పర్సన్ వెళ్ళిపోతుంది, మీ ఇద్దరు కలుసుకుంటారు, మీ ఇద్దరు మంచి లవర్సు, అందుకనే నేను ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్స్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కలుసుకోబోతున్నారు, చూసుకోబోతున్నారు, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీరు ఒకవేళ జూమ్ సెషన్లో అలా చూసుకునే వాళ్ళు ఉంటే, లేకుంటే కంట్రీస్లలో అలా ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారని చెప్పి, వీరు త్వరలోనే కలుసుకోబోతున్నారని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 786 అనే నెంబర్ని మీరు టైప్ చేయండి అండి. యూనివర్స్ ఏంజిల్స్ గైడెన్స్ మీకు ఏమిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ మీదేనా కాదా, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ రిమూవ్ అయిపోతుందా అని తెలుసుకోవాలంటే 111 పే చేసి 3 క్వశ్చన్స్ తీసుకోవచ్చండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంట, ఫర్గివ్నెస్ అంటండి. It's up to you, వాళ్ళు మీకు చెందిన వారే మీకే చెందుతారు అని. ఏది హెల్ప్ఫుల్ పీపుల్ అండి. Choose a new direction. Yes అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి ఏంజల్ గైడెన్స్. మీకు లక్కీ నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 0 వచ్చిందండి ఫస్ట్ ఫస్టే. ఏం కాదు, 0 నుంచి 1, 0 నుంచి మొదలవుతుంది అన్నట్లు మళ్ళీ మీ రిలేషన్. థర్డ్ పర్సన్స్ అలాగే అనుకుంటున్నారు కదా. మళ్ళీ 0 వచ్చింది. 0 1 0 3 3 3 అండి. మీది గురు శిష్యుల బంధంలా ఉంది, లేకుంటే బాస్ అసిస్టెంట్. 1 5 అండి. ఓకే అండి, 333 అని వచ్చిందండి. 786. ఈ వీడియో చివరి దాకా చూసి 786 అని ఈ రీడింగ్ని మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈవినింగ్ 5:30 to 9:30 వరకు మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. సర్వేజనం సుఖినో భవంతు.